అందరికీ నమస్కారం. సునీల్ కన్నుమూత అమెరికాలో సంచలన ఘటన. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ అయ్యేవాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, గరుడు గట్టిన మాదక ద్రవ్యాల స్మగ్లర్ సునీల్ యాదవ్ అమెరికాలో హత్యకు గురయ్యాడు. గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్కి అనుచరుడిగా ఉన్న రోహిత్ గోదారా అతడిపై తుపాకీతో కాల్పులు జరిపాడు. అయితే ప్రతీకారంతోనే హత్య చేసినట్లు తెలిపాడు. కాలిఫోర్నియా రాష్ట్రంలోని స్టాక్టన్ సిటీలో ఈ గ- ఈ సంఘటన చోటు చేసుకుంది. పంజాబ్లోని ఫజిల్కా జిల్లాకు చెందిన సునీల్పై స్మగ్లింగ్కు సంబంధించిన రాజస్థాన్లో పలు కేసులు నమోదయ్యాయి. అయితే రెండేళ్ల క్రితం అతడు అమెరికా వెళ్ళాడు. లారెన్స్ ముఠాలో పనిచేసినప్పుడు సునీల్ రోహిత్ మధ్య మంచి స్నేహం ఉండేది. అయితే పంజాబ్ పోలీసులు కలిసి తనకు సోదరు లాంటి అంకిత్ భానును ఎన్కౌంటర్ చేయించాడన్న కారణంతో సునీల్ పై రోహిత్ కక్ష పెట్టుకున్నాడు. ఈ కక్ష కక్ష ఈ కక్ష కొంచెం కొంచెం పెరిగి అతని ప్రాణం మీదకైతే తీసుకొచ్చింది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే సునీల్ని ఆ, అమెరికాలో అయితే అత్యంత దారుణంగా అయితే కాల్చడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.